तेरी याद का अमृत पीते हैं, तेरी याद का अमृत पीते हैं।
ఓం శాంతి. ఈరోజు వతనం నుండి రుక్ని బెహన్ ద్వారా భోగ్ సందేశం విందాము. బాబా వద్దకు వతనానికి భోగ్ తీసుకుని వెళ్ళాను. ఈరోజు వతనానికి వెళ్ళగానే బాబా చాలా ఎత్తైన కొండపై నిలబడి ఉన్నారు. కింద నుంచి నేను చెప్పాను, బాబా నేను భోగ్ తీసుకొచ్చాను, అందరి ప్రేమపూర్వక యాత్ప్యార్ను తీసుకొచ్చాను, మీరు అంత ఎత్తులో నిలబడి ఉన్నారు. అంతలో బాబా రెండు చేతులు చాపి చెప్పారు, బచ్చే రా నా దగ్గరికి అని. పైకి వెళ్ళటం మొదలుపెట్టాను. అక్కడ కొంత దారి ఉంది, కొంత భాగం నేరుగా ఉంది, కొంత తుప్పుబడిన విరిగిన మార్గంగా కనిపిస్తోంది. మొదట మెట్టుపై ఇలా రాసి ఉంది, ముందుగా నిశ్చయం కావాలి, నిశ్చయం ఉంటే మనం ఎక్కగలుగుతాము అని. తర్వాత మెట్టుపై ఇలా రాసి ఉంది, ధైర్యం, ఆపై ఉమంగ ఉత్సాహం. ఇలా ప్రతి మెట్టుపై కొన్ని మాటలు రాసి ఉన్నాయి. నేను మెట్లుపై ఎక్కుతూ వాటిని చదువుతూ వెళ్తున్నాను. తర్వాత బాబా మళ్ళీ చెప్పారు, బచ్చే త్వరగా రా. నేను వేగంగా నడవటం మొదలుపెట్టగానే పాదం కొంచెం జారిపోయింది. ఎందుకంటే దారి కొంచెం ఎత్తు దిగువలతో ఉంది. బాబా ఇలా అన్నారు, బాబా నీ చేయి పట్టుకుంటారు, పైకి వచ్చేసే అని. బాబా నా చేతిని పట్టుకున్నారు. బాబా దగ్గరకు తీసుకెళ్లారు. బాబా ఈ విధంగా అన్నారు, ఈ దృశ్యం బాబా ఎందుకు చూపించారో అర్థమైందా అని. ఈ దృశ్యం బాబా పాత పిల్లలకి కొత్తగా వచ్చే ఆత్మలకి ప్రత్యేకంగా చూపించారు. బాబా ఇలా అన్నారు, ఎత్తైన కొండపై ఈ జ్ఞానపు ఎత్తైన గమ్యం చేరాలి అంటే ముందుగా నిశ్చయం అనేది కావాలి. బాబా పట్ల నిశ్చయం ఉంటే మీరు ఒక అడుగు ముందుకు వేస్తారు. మీరు పిల్లలు ఒక అడుగు వేస్తే బాబా వెయ్యి అడుగుల తన చేతిని మీ వైపుకు ఇస్తారు. తర్వాత బాబా ఇంకో దృశ్యాన్ని చూపించారు. ఒక మెట్టు మీద లేదా ఎక్కే మార్గంలో ఇద్దరూ కలిసి నడిస్తే ఎలా ఉంటుంది అని. అప్పుడు బాబా ఇలా అన్నారు, పిల్లలు ఒకరు ఒంటరిగా నడిచేవారైతే వారు ఎంతో ధైర్యంగా, ఉత్సాహంగా, ఆనందంగా నడుస్తారు.
అలాగే ఎవరైనా సాంగత్యంతో వెళ్తే, ఎవరో ఏదైనా చెప్తూ ఉంటే, వినిపిస్తూ ఉంటే ఆ సమయంలో వారి నడక కొంచెం నెమ్మదిగా మారుతుంది. ఇదే విధంగా బాబా పిల్లలు జ్ఞాన మార్గంలో నడుస్తున్నారు. కొత్తగా వచ్చేవారు వారు కూడా ఇతరుల మాటలు వింటారు. దాంతో వారి అడుగులు కొంచెం నెమ్మదిగా పడతాయి. వారి నడక కొంచెం మందగిస్తుంది. బాబా ఇలా అన్నారు, పిల్లల్లో ఒకటి నిశ్చయం, ఒకటి తపస్సు. బాబాపై ప్రేమ ఉంటే వారు గమ్యానికి ఖచ్చితంగా చేరుకుంటారు. పిల్లలు మీరు మీ గమ్యాన్ని సరైన రీతిలో చేరతారు. ఇలా ఉంటే మీరు మీ గమ్యాన్ని సరైన రీతిలో చేరుకోగలరు. ఈ కారణంగా బాబా ఈరోజు ప్రత్యేకంగా పాత వాళ్ళైనా కొత్త వాళ్ళకైనా ఈ విషయాన్ని చెప్పారు. పిల్లలు ఉమంగ ఉత్సాహాలను తగ్గించుకోకూడదు. పిల్లలు ధైర్యంగా అడుగులు వేస్తే బాబా కూడా అలాంటి పిల్లలకు సహాయం చాలా సహజంగా అందజేస్తారు. తర్వాత అకస్మాత్తుగా బాబా దిగివచ్చారు. మిమ్మల్ని కూడా తనతో పాటు తీసుకుని వతనంలోకి తీసుకువచ్చారు, అంటే పిల్లలను. అప్పుడు బాబా ఇలా అన్నారు, సూక్ష్మవతనంలో పిల్లల జ్ఞాపకం బాబా వద్దకు చేరుకుంటుంది. ఇప్పుడున్న సమయం అయితే ప్రపంచమే కాదు, పిల్లలకు కూడా చాలా కష్టమైన సమయం. ఈ సమయంలో మీరు స్వయానికి శక్తిని సంపాదించుకోవాలి. అలాగే ఇతరులకు కూడా ఆ శక్తిని నింపాలి. ఇలా బాబా చెప్తూ బాబా ఎదురుగుండా ఉన్న భోగును ఎంతో ప్రేమతో బాబా భోగును స్వీకరించారు. తర్వాత అందరికీ సోదరీ సోదరీమణులకు ప్రేమతో హృదయపూర్వకంగా జ్ఞాపకాలను, ప్రేమను అందచేశారు. ఆ జ్ఞాపకాలను తీసుకుంటూ నేను కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.